ఒకే పద్యం అర్థాలు రెండు. తెనాలి రామకృష్ణ కథ. ఒకసారి రాయలవారి ఆస్థానానికి కటకము నుంచి కవిశేఖరుడు ఒకడు వచ్చి, ప్రభు, మేమొక పద్యం చెప్తాం. ఆ పద్యానికి రెండు అర్థాలున్నాయి. వాటిని చెప్పగల కవులెవరైనా మీ ఆస్థానంలో ఉన్నారా అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్న వినగానే రాయలవారి మొహం కోపంతో జేపరించింది. రాయలవారి భార్య అన్నపూర్ణాదేవి కటకం గజపతుల వారి ఆడపడుచు. రాయలవారిని హతమార్చడానికి కుట్ర పన్నిన గజపతులను ఓడించి వారి చేత తమ కాళ్ళు కడిగించుకుని కన్యాదానంగా అన్నపూర్ణను స్వీకరించారు రాయలవారు. అయినా అడపాతడపా కటకం వారి నుంచి ఇలాంటి సవాళ్లు, అవమానాలు ఎదురవుతూనే ఉన్నాయి. రాయలవారు కోపాన్ని పెదవుల మధ్య బిగపట్టుకుంటూ ఆస్థాన కవుల వైపు చూశారు. అందరికంటే ముందుగా స్పందించిన రామకృష్ణుడు లేచి, అర్థాలు చెప్పటానికి మేం సిద్ధం, వదలండి మీ పద్యం అన్నాడు. అప్పుడు ఆ కవి ఇలా చెప్పాడు.
తారాపతి ధరసుతుండును తారాపతి అన్నసుతుడు తారాసుతుడున్ తారాపతి చంపుదమని తారాలోచించిరపుడు సర్పోన్నతులై.
ఆ పద్యం విన్నంతనే రామకృష్ణుడు ఆహా అంటూ నవ్వి, తారాపతి ధరసుతుడును అంటే చంద్రుని ధరించిన శివుని పుత్రుడు హనుమంతుడు, తారాపతి అన్నసుతుడు అంటే సూర్యుని పుత్రుడు సుగ్రీవుడు, తారాసుతుడున్ అంటే రాజకుమారుడైన శ్రీరాముడు, తారాపతి అంటే తారభర్త అయిన వాలిని జంపుదమని అంటే చంపువేయుదమని, తారాలోచించిరప్పుడు అంటే వారు అప్పుడు ఆలోచించారు, దర్పోన్నతులై అంటే దర్పాధిక్యముతో. ఇది రామాయణం ఆధారంగా భావార్థం. మీ పద్యానికి మొదటి అర్థం అన్నాడు. వెంటనే టపటపా చప్పట్లు మార్మోగాయి. రామకృష్ణుడు మందహాసం చేసి, తారాపతి ధరస్తుడును అంటే చంద్రుని ధరించిన శివుని పుత్రుడు అశ్వత్థామ, తారాపతి అన్నసుతుడు అంటే చంద్రుని అన్నయ్యైన సూర్యుని పుత్రుడు కర్ణుడు, తారాసుతుడున్ అంటే రాజపుత్రుడైన దుర్యోధనుడు, తారాపతిన్ అంటే రాజైన ధర్మరాజును, తారాలోచించిరప్పుడు అంటే చంపుదామని ఆలోచించారు వారు, దర్పోన్నతులై అంటే గర్వోన్నతులై. ఇది భారతం ఆధారంగా భావార్థం. మీ పద్యానికి రెండో అర్థం. మీరు పలికిన ఒక్క పద్యానికి రెండు అర్థాలు చెప్పి మేము చంపుతున్నా మీ కటకం వారికి ఇంకా బుద్ధి రావటం లేదు కదా అన్నాడు రామకృష్ణుడు. మరుక్షణం కరతాళ ధ్వనులతో సభా ప్రాంగణం దద్దరిల్లిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.